రెడ్డి పార్టీ ఎనిమిది ఎనిమిది వేలు టీఎస్కే అయితే నలభై నాలుగు నలభై నాలుగు వేలు పెంచితేనే సొంత పార్టీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డితో కొట్లాడినా నేను. సొంత సొంత పార్టీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారితో కొట్లాడినా, పులిచింతలో మూడో పంటకి ఇస్తే కొట్లాడినా, నా సొరంగం ఇవ్వకుండా, నా బ్రాహ్మణ వేలు ఇవ్వకుండా నువ్వు ఎందుకు ఆ మూడో పంటకు నీళ్ళు ఇస్తున్నావు అని కొట్లాడినా. వీళ్ళు సార్ నల్గొండ జిల్లాల అంత బ్రహ్మాండంగా పంట పెరిగి నీళ్ళు ఇచ్చుంటే ఏకలింగం గెలుస్తారా సార్? అందరూ అరవై డెబ్బై వేల మెజార్టీతో గెలిచినాం. వీళ్ళ ఓట్లు వేసేవారు కదా, మోసం చేసి నల్గొండని.
కన్క్లూడ్ ప్లీజ్.
ఇవాళ మా ముఖ్యమంత్రి గారు మూసిని క్లీన్ చేసి మమ్మల్ని బతుకునిద్దామంటే దానికి అడ్డపడుతుంది సార్. మేము బతకాలని లేదు, ఇంత విషయం ఇచ్చి చంపండి నల్గొండని, నల్గొండ ప్రజలు చంపండి, బాగా బాగుపడుతుంది కలిసి రాండి సార్. ఒక్కసారి మా ఊర్లో వండుకోండి, బ్రాహ్మణ వెళ్ళ పక్కకు మూసిపోతుంది. ఏడుపు వస్తా వీళ్ళని చూస్తే ఈ అజ్ఞానులు ఎట్లా ఈ సభకు వస్తుండ్రు? ఒకసారి ప్రపంచ దేశాలంతా కూడా ఇంత ఖర్చు పెట్టైనా ఆరోగ్యాన్ని ముఖ్యం సార్. వ్యవసాయానికి ఒక నీళ్ళు ఇవ్వలే, మిషన్ మీద ఆరు వేల కోట్ల టెండర్ పెట్టి డ్రా చేసుకుండ్రు. ఇవన్నీ లెక్కలతో సహా నా దగ్గర ఉన్నాయి. కానీ కేటీఆర్ చెప్తాను తప్పు చేయకు, ఒక్క ఎకరా నీళ్ళు ఇవ్వలే, మా ప్రాజెక్టులే ఎన్టీ రామారావు పుణ్యమాని ఏఎంఆర్పి రాజశేఖర్ గారి డిస్ట్రిబ్యూషను, మా మా రేవంత్ రెడ్డి గారి పుణ్యాన రెండేళ్లలో సొరంగం, బ్రాహ్మణ వెల్లుల, గంధమల్ల, బస్వాపూర్ పూర్తి చేసుకుంటాం. జిల్లా మొత్తం సస్యశ్యామలం చేసుకుంటాం. మీరు ఎన్ని అడ్డపడ్డా, బీజేపీ వాళ్ళు అడ్డం పడ్డా మూసీని క్లీన్ చేపించుకొని మేము బతికే కోరిక, మేము కూడా బతకాలి. అది చేస్తున్నందుకు ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా వాళ్ళకు కూడా జ్ఞానోదయం కలవాలని ఆ దేవుని ప్రార్థిస్తున్న అధ్యక్ష.
కేటీఆర్ గారు.